బాబీ తన లగేజ్ తీసుకోవడం కోసం ఇంద్ర వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక ఇంద్ర వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఫామ్ హౌస్ దగ్గరకు అయితే బాబీ వెళ్తూ ఉంటాడు. అలా బాబీ అయితే అలా వస్తూ ఉండగా అక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ అవన్నీ చూసి చాలా బాధపడతాడు. వెంటనే తనైతే అక్కడికి వెళ్ళి ఆ తన లగేజ్ని తీసుకుంటూ ఉంటాడు. అది చూసి కైలా అయితే ఏంట్రా డాషు వచ్చావా, పదరా మన ఇద్దరం వెళ్ళిపోదాం అని చెప్పి కైలా అంటుంది. ఇక బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా లగేజ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో స్వర బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ బాబీ అంటూ తనైతే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బాబీ తన దగ్గరకు వస్తాడని అనుకుంటుంది. ఇక స్వరాన్ని చూడగానే బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాబీ ఆగరా, బాబీ ఆగు అంటూ తనైతే గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయినా సరే బాబీ కైలా వాళ్ళిద్దరూ ఆగకుండా అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. బాబీ ఆగరా అంటూ వాళ్ళ వెనకే పరిగెత్తుకుంటూ స్వర వెళ్తూ ఉంటుంది. ఇక స్వర కూడా వాళ్ళ వెనకే పరిగెత్తుకుంటూ ఆగరా బాబీ ఆగరా అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా సరే బాబీ స్వర కంట పడకుండా వెళ్ళిపోవాలని పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటాడు. ఇక స్వర వెనకాతలే ఇంద్ర కూడా పరిగెడుతూ బాబీ ఆగు బాబీ, బాబీ ఆగు బాబీ అంటూ ఉంటాడు. అయినా సరే బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఆగకుండా వాళ్ళ నుండి తప్పించుకొని వెళ్ళిపోవాలని అక్కడి నుండి పరిగెడుతూ ఉంటారు. అది చూసి స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. బాబీ ఒక్క నిమిషం ఆగమ్మా, ఒక్క నిమిషం నీతో మాట్లాడుతాను అని చెప్పి అంటూ బ్రతిమలాడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్.